అంటే Indian Evidence Act, Criminal Procedure Code, Indian Penal Code, ఇవి మూడు చట్టాల్ని క్రిమినల్ లాకు సంబంధించినటువంటి చట్టాలు, అతి ముఖ్యమైన చట్టాలు. కొన్ని చట్టాల తర్వాత టెర్రరిస్ట్ యాక్ట్లు అవి ఇవి ఉన్నాయనుకోండి. బేసిక్గా ఒక నేరాన్ని జరిగినప్పుడు ఆ నేర పరిశోధన, ఆ జరిగినటువంటి నేరానికి శిక్ష, తర్వాత నేరాన్ని రుజువు చేసేటప్పుడు కోర్టుల్లో దాని విచారణకు సంబంధించినటువంటి చట్టాలే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్, రుజువు చేయడానికి ఇండియన్ ఎవిడెన్స్ యాక్టు, నేరము ఏ స్థాయిలో ఏ నేరం అని చెప్పేది ఇండియన్ పీనల్ కోడ్. ఈ మూడు చట్టాలు బ్రిటిష్ పరిపాలన పట్ల భారతదేశంలో ఈ చట్టాలు రావడం జరిగింది. అది అందరికీ తెలుసు. అదేవిధంగా ఏం లేదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత వందల సార్ల అవి చేర్పులు మార్పులు జరిగినాయి. అయితే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఈ మూడు చట్టాల్ని మరి రిపెల్ అంటే రద్దు చేసి ఈరోజు రాత్రి పన్నెండు గంటల వరకు మాత్రమే ఆ చట్టాలు అమల్లో ఉంటాయి. ఈరోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత కొత్త చట్టాలు వస్తున్నాయి. ఇది గొప్ప మార్పు అని చెప్పి అందరు అనుకుంటున్నారు. గొప్ప మార్పు చేస్తామంటే మరి మాలాంటి న్యాయవాదులము నిజంగా మంచి మార్పు జరుగుతుందని చెప్పి కూడా ఆశించినాం. వీళ్ళు ఎప్పుడైనా మార్పు జరుగుతున్నప్పుడు మంచిగా జరిగిన దాన్ని మార్పు అంటాం. మార్పు అంటే ఏంది? మంచి జరగాలి. ఇంకా దానికి ఒక భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ప్రజాస్వామ్య దేశంగా మారింది. బ్రిటిష్ పరిపాలకులు ఈ చట్టాలు చేసినప్పుడు ఇది ఒక వలస దేశం, ఇది ఒక వలస దేశం. పెత్తందారులు, ఓ విధంగా చెప్పాలంటే పాలన చేసేటువంటి రాజవంశాలు, బ్రిటిష్ పరిపాలకులు మరి ఆ చట్టాల్ని ఈ దేశంలో అమలు చేసారు. వాటిని స్వాతంత్రం వచ్చిన తర్వాత చేర్పులు మార్పులతో గత డెబ్బై సంవత్సరాలు మనం వాటిని కొనసాగించినాం. గత సంవత్సరం ఆగస్టులో పార్లమెంట్లో ఈ బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు అందరం మంచిగా జరుగుతుంది అని అనుకున్నాం. చట్టాలు అంటే చట్టం కాకముందు బిల్స్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత స్టాండింగ్ కమిటీకి రిఫర్ చేస్తారు, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ. ఆ స్టాండింగ్ కమిటీసు వీటిని విస్తృతంగా దేశవ్యాప్తంగా స్టేక్ హోల్డర్స్ దానికి సంబంధించినటువంటి వాళ్ళతోని చర్చిస్తారు. ఏ ఏ చట్టాలైనా కూడా తయారు చేయాలనుకున్నారు బిల్స్ను. నేను కూడా పది సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న సందర్భంలో స్టాండింగ్ కమిటీస్లో ఉన్నాను. నేను నాలుగైదు స్టాండింగ్ కమిటీస్లో ఉన్నాను. చట్టాలు వచ్చినప్పుడు విస్తృతంగా పర్యటిస్తాం ఆ స్టాండింగ్ కమిటీ మెంబర్స్. ఇక్కడ కూడా రిఫర్ చేసిండ్రు నామకే వాస్తే. నిజంగా కూడా ఉన్న వాళ్ళు కూడా చాలా సూచనలు చేసిండ్రు. స్టాండింగ్ కమిటీలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కొన్ని మంచి సూచనలు చేసిండ్రు. వాటన్నిటినీ విస్మరించింది మోడీ గారి ప్రభుత్వం. ఎట్లయితే బిల్లులు తీసుకొచ్చారో అట్లనే బిల్లులు పార్లమెంట్లో ప్రవేశపెట్టిండ్రు. దాదాపు నూట అరవై డెబ్బై మంది పార్లమెంట్ సభ్యుల్ని బహిష్కరించారు వేరే కారణాల వల్ల. ఆ సమయం లోపట ఈ బిల్లులను పాస్ చేయించుకున్నది బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం. దీంట్లో మరి అవి చట్టాలుగా మారిన తర్వాత, అంటే పాత లోకసభ ఇంకా చివరి రోజుల లోపట అది అయిపోయిన తర్వాత వీటిని రేపు ఫస్ట్ జూలై అపాయింటెడ్ డేట్ పెట్టారు. అంటే రేపటి నుంచి అమలులోకి వస్తాయని చెప్పి రాష్ట్రపతి గారి ఆమోద ముద్ర పడ్డ తర్వాత గెజిట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చెప్పారు. వెంటనే లోక్సభ ఎన్నికలు షెడ్యూల్ అనౌన్స్ అయింది. ఒక నాలుగైదు మాసాలు ఎన్నికల గందరగోళం. మొన్న ప్రభుత్వం మళ్ళీ కొత్త ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వమే మళ్ళీ అధికారంలోకి వచ్చింది. న్యాయవాది మిత్రులు దేశవ్యాప్తంగా సీనియర్ న్యాయవాదులు సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేసేటువంటి ఏ పేరు చెప్పినా కూడా వాళ్ళందరూ కూడా మరి ఇవి మంచిగా లేవు చట్టాలని చెప్పి డిస్కషన్సు, డిబేట్సు, అవన్నీ కూడా రాశారు. సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షురాలు ఇందిరా జైసింగ్ గారు వారు ఒక సుదీర్ఘమైన లేఖ రాశారు. చాలామంది మేధావులు, నేను మీకు మీ మిత్రులాగా మీకు అందరు కూడా నేను వాట్సాప్ పెడతాను. దాదాపు దేశంలో ఉన్నటువంటి మేధావి వర్గం అందరూ కూడా ఒక మూడు వేల మంది సంతకాలు పెట్టారు. అందరూ మహాత్మా గాంధీ గారి మనవడుతో సహా ఏ ప్రతి యూనివర్సిటీలో professors, lecturers, retired high court judges, retired high court supreme court judges, senior న్యాయవాదులు, మీరు ఏ పేరు చెప్తే ఆ సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా వీటిని డిఫర్ చేయండి అని చెప్పడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, నేను జూన్ పన్నెండో తారీఖు నాడు మరి అమిత్ షా గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే, మళ్ళీ ఆయన హోమ్ మినిస్టర్ అయిన తర్వాతనే, తర్వాత లా మినిస్టర్ గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆ ఇద్దరికి మా పార్టీ లీగల్ సెల్ మిత్రులందరూ కూడా డిస్కస్ చేసి నేను సుదీర్ఘమైన లేఖ రాశాను. ఎందుకంటే యాజ్ ఎ పార్లమెంటేరియన్గా పది సంవత్సరాలు పనిచేస్తాను, మరి దీంట్లో ఏమి అని అన్నీ కూడా రాశాను. మీకు అందరికీ కూడా ఇదివరకు వచ్చినా మీరు కూడా మంచిగా బ్రహ్మాండంగా ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చెప్పిండ్రు.